హాయ్ అండి, ఈవేళ సండే కదా, అందరింట్లోని నాన్ వెజ్ స్పెషల్స్ ఉంటాయి. మా ఇంట్లో అయితే పెద్ద స్పెషల్స్ ఏం కాదు, నార్మల్గా కోడిగుడ్లు పులుసు పెట్టేద్దాం అనుకున్నాను. కానీ మాకు ఎప్పుడు ఇచ్చే చేపలు ఆవిడ వచ్చిందనమాట. ఇంక లక్కోడైతే పచ్చి రొయ్యలు ఇచ్చుకోమందని చెప్పి రొయ్యలు అయితే ఇచ్చుకున్నాను. ఇంకా రొయ్యలు కోడిగుడ్లు ఇగురైతే వండుతున్నాను అనమాట. మా వాడు ఉంటే కంపల్సరీ సండే అయితే ఏదో ఒక స్పెషల్ అడుగుతూ ఉంటాడు. ఇంకా ఈవేళ అయితే వాడి లోటు బాగా తెలిసింది, కానీ తప్పదు కదండి. నిన్న ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారు, మీరు వచ్చేసేటప్పుడు మీ అబ్బాయి ఫీలింగ్ ఎలా ఉందండి అని చెప్పి. అస్సలు ఏం ఫీల్ అవ్వలేదండి, నార్మల్గా ఉన్నాడు. ఇంకా మేము ఎప్పుడు వెళ్ళిపోతామా అన్నట్టు చూసాడు అనమాట. అమ్మ టైం అయిపోతుంది క్లాస్కి అని చెప్పి త్వర త్వరగా క్లాస్కి వెళ్ళిపోయాడు. క్లాస్కి వెళ్ళిన వెంటనే ఫ్రెండ్స్ అయితే బాగా దగ్గరకు వచ్చేసి చాలా ఫ్రీగా మాట్లాడారనమాట. అందుకే కావచ్చు వాడైతే చాలా ఫ్రీగా ఉన్నాడు. ఒక టూ డేస్ పోతే కానీ తెలియదేమో. ఇప్పుడు మాత్రం చాలా ఫ్రీగా, చాలా ఎగ్జైటింగ్గా, కొత్త పరిచయాలతో సరదాగా ఉన్నాడనమాట. ఫోన్లో కూడా బాగానే మాట్లాడుతున్నాడు. మాకు కూడా కొంచెం హ్యాపీ, వాడు అలా ఉండడమే కావాలి కదండి. ఈవేళ మొత్తం మా వాడి గురించి మాట్లాడుకుంటూ లక్కోడితోనే టైంపాస్ చేసాము. మీరైతే ప్లీజ్ వీడియోని.